అందరికీ నమస్కారం. Welcome to our channel Mini Vlogs Devotional. ప్రియమైన భక్తులారా, విష్ణువు అవతారాల్లో తర్వాత అవతారం కపిలుడు. ఈరోజు మనం ఆయన కథను పూర్తిగా వినేద్దాం. అతను ఎందుకు జన్మించారు, జననం, బోధనలు, తల్లి ఉద్దేశం మరియు ముగింపు, ఇవన్నీ అయితే నేను వీడియోలో కవర్ చేస్తాను. ప్రజలలో అజ్ఞానం పెరిగింది. ఆధ్యాత్మిక కన్నా భౌతిక ఆనందాలపై ఎక్కువ ఆసక్తి పెరిగింది. యోగం, జ్ఞానం, నిజమైన మోక్ష మార్గం మానవులకు తెలియడం లేదు. అప్పుడు విష్ణువు కపిల మహర్షిగా జన్మించారు. కర్దమ మహర్షి దేవహూతి దంపతులకు పుట్టిన క పుట్టినవాడే కపిలుడు. జన్మం నుంచి ఆధ్యాత్మి ఆధ్యాత్మికతతో నిండిపోయారు. కపిలుడు సాంఖ్య యోగ శాస్త్రాన్ని బోధించేవాడు. ఈ శాస్త్రం ప్రకారం జీవుడు, ఆత్మ మరియు ప్రకృతి వేరువేరు. మనిషి మోహం, మాయ నుండి బయటపడాలి. జ్ఞానంతో మోక్షాన్ని పొందాలి. దేవహూతి భౌతిక సుఖాల కోసం కాకుండా ఆధ్యాత్మిక మార్గం కోసం తన కుమారుని అడిగింది. కపిలుడు ఆమెకు ధ్యానం, భక్తి, జ్ఞానం గురించి బోధించాడు. ఆ బోధనలు కపిల గీత అని ప్రసిద్ధం. ప్రపంచానికి జ్ఞానం, మోక్ష మార్గం చూపించడం, మానవులు భక్తి, జ్ఞానం ద్వారానే నిజమైన శాంతిని పొందగలుగుతారని తెలియజేయడమే కపిలుడు ఒక లక్ష్యం. కపిలుడు తన శిష్యులకు జ్ఞానం ఇచ్చి తన అవతారాన్ని పూర్తి చేసి తపస్సులో లీనమయ్యాడు. ఇలా మన కపిలుడు అవతారం అయితే ముగిసింది. ఇంకా నేను కపిలుడు అవతారం గురించి డీటెయిల్ వీడియో అయితే చేస్తాను తర్వాత. అంతవరకు సెలవు. ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకి వస్తాను. Thank you. ఓం నమో వాసుదేవాయ నమః.